హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 4కు సంబంధించినటువంటి సమాచారం, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేటటువంటి దానికి సంబంధించినటువంటి సమాచారం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వచ్చినటువంటి పేపర్లో 55,000 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రాసెస్ ఎలా ఉంది, అదేవిధంగా టెట్ రెండు రాష్ట్రాల్లో టెట్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జిల్లాల విభజన వలన పోస్టులు ఏ విధంగా పెరుగుతున్నాయి అనేటటువంటి దాని మీద ముఖ్యమైనటువంటి అనాలిసిస్తో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్కి యాడ్ అవ్వండి. ఓకే, దీనికంటే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 4కు సంబంధించినటువంటి సమాచారం ఏంటంటే, ఇప్పటివరకు సుమారు అప్రాక్సిమేట్లీ నేను అనుకుంటున్నాను ఒక 4.5 లక్షల మంది లేదా 5 లక్షల మంది వరకు అప్లై చేశారు అని అనుకుంటున్నాను గ్రూప్ 4కు సంబంధించి. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీకు ఉమ్మడి రాష్ట్రాలకి సంబంధించి, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్ కాబట్టి, ఇది 13 జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి మీకు 13 జిల్లాలకి అలాట్మెంట్ జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. గ్రూప్ 4 సంబంధించి బాగా ప్రిపేర్ అవ్వండి, ప్రతి ఒక్కరు బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు జాబులు చేసుకుంటా కావచ్చు, ఇంకో చోట ఎక్కడ ఉన్నప్పటికీ కూడా శ్రీ అను పబ్లికేషన్లో ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అయినాయి. ఈ ఆన్లైన్ క్లాసులకు సంబంధించి అను పబ్లికేషన్లో ఆన్లైన్కి మేము ఒక ఆఫర్ ఇచ్చాము ఈ కొద్ది రోజులు. ఏంటంటే offer, digital videos part A and B, part A and B, అదేవిధంగా books part A and B, Next top 10 model papers, next current affairs, year book 2022. ఈ బుక్స్, ఈ డిజిటల్ వీడియోస్ మీకు మొత్తం టోటల్గా అను పబ్లికేషన్ ఆఫీసు ఫోన్ చేస్తే మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 800 రూపీస్కే, 800 రూపీస్కే డిజిటల్ వీడియోస్, డిజిటల్ టెక్నాలజీ ద్వారా, డిజిటల్ బోర్డు ద్వారా తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం రెండు లభ్యమవుతాయి. Telugu medium and English medium books already మార్కెట్లో ఉన్నాయి, తీసుకుంటున్నారు. అను పబ్లికేషన్ ఆఫీసు ఫోన్ చేస్తే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే వీటితో పాటు డిజిటల్ వీడియోస్తో పాటు బుక్స్ వస్తాయి. Part A and part B 3 books వస్తాయి. అదేవిధంగా టాప్ 10 మోడల్ పేపర్స్ వస్తాయి. కరెంట్ అఫైర్స్ ఇయర్ బుక్, పద్మ అవార్డులు, అదేవిధంగా రేపు 1వ తారీఖుని బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఆ బడ్జెట్తో సహా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఒక 250 పేజీలతో ఇయర్ బుక్, అదేవిధంగా Telugu medium and English medium వీడియోస్ని మీకు అందిస్తున్నాము. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. మీరందరూ కూడా ఉద్యోగాలు చేస్తూ అదేవిధంగా ఎక్కడో ఉంటూ మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీకు ఆఫ్లైన్ వెళ్ళాలంటే మీకు టైం ఉండట్లేదు. కరోనా కష్టాల్లో మరి మీరు ఉపాధి సంపాదించుకోవాలి, ఉపాధి చేసుకోవాలి కాబట్టి, ఉద్యోగం చేసుకోవాలి కాబట్టి ప్రైవేట్ జాబు చేస్తూ చేస్తూ ఈ ప్రిలిమ్స్ యాజ్ వెల్ యాజ్ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా వీటిని మీకు అందుబాటులో తీసుకొచ్చాము. ఎవరు ఇవ్వలేని విధంగా. అంటే అను పబ్లికేషన్లో అడ్వాంటేజ్ అండ్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే బుక్స్, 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 మంచి స్టాండర్డ్ మంచి బుక్స్ ఇస్తున్నాం కాబట్టి వీటితో పాటు digital videos part A and part B సంబంధించినటువంటి డిజిటల్ వీడియోస్ మొత్తం టోటల్గా బుక్స్ అండ్ వీడియోస్ కేవలం 800 రూపీస్కి మీకు అందించడం జరుగుతుంది. Okay, let us come to this point. భర్తీ దిశగా 55,000కు పైగా ఖాళీలకు నోటిఫికేషన్లు. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి సమాచారం.
ఏమిచ్చాడు? పూర్తయిన సర్దుబాట్లు, బదిలీలు కూడా తుది దశకు, హేతుబద్ధీకరణ తర్వాతే ఉపాధ్యాయుల భర్తీ, నిరుద్యోగ వయోపరిమితి కూడా ప్రభుత్వ పరిశీలనలో. ఇది ఒక్కొక్కటి దీని చాలా కొద్ది నిమిషాల్లో మీకు వివరణిస్తాను. సర్దుబాట్లు అంటే వివిధ జిల్లాలో 33 జిల్లాలకు సర్దుబాట్లు పూర్తయినాయి. బదిలీలు కూడా తుది దశకు, బదిలీలు ట్రాన్స్ఫర్స్ ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు, అదేవిధంగా మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కూడా అవుతున్నాయి. కాబట్టి ఈ నెల లాస్ట్కి, జనవరి నెల లాస్ట్ కల్లా మీ ట్రాన్స్ఫర్స్ అయిపోతున్నాయి. అదేవిధంగా ఉపాధ్యాయ పోస్టులు హేతుబద్ధీకరణ అంటే రేషనలైజేషన్ తర్వాత ఉపాధ్యాయ పోస్టులు అనేటటువంటి ఖచ్చితంగా నింపుతారు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి సైమల్టేనియస్గా తెలుగు మీడియం కూడా ఉంటుంది కాబట్టి తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియంకి ఉపాధ్యాయులు సరిపోరు కాబట్టి ఉపాధ్యాయ పోస్టులు అనేటివి కంపల్సరీగా నింపుతారు. ఫస్ట్ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. టెట్ నోటిఫికేషన్ ఎందుకు వస్తుందని చెప్తున్నానంటే ఒకవేళ ఇది హేతుబద్ధీకరణ తర్వాత అయినప్పటికీ కూడా గురుకుల పోస్టులు నింపుతారు. 55,000 పోస్టులు గురుకుల టీచర్ పోస్టులు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. గురుకులాలు అంటే గురుకులాలు టీజీటీ, పీజీటీ. టీజీటీ పోస్టులు నింపాలంటే దానికి టెట్ కావాలి కాబట్టి టెట్ కండక్ట్ చేసి ఒక 4 years దాటిపోయింది కాబట్టి చాలామంది ఒక 5 లక్షల వరకు టెట్కి వెయిట్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా టెట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ వయోపరిమితి కూడా ప్రభుత్వ పరిశీలనలో, అంటే ఇప్పటి వరకు టీఎస్పీఎస్సిలో సుమారుగా 24,000 మంది రిజిస్టర్ అయి ఉండారు కాబట్టి ఇప్పుడు 2016 ఆ ప్రాంతం నుండి ఉండరు కాబట్టి మరి ఈ మధ్యలో కరోనా వల్ల కావచ్చు, మిగిలినటువంటి ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి ఏజ్ పెంపుదల కూడా పరిశీలన ఉంది, తప్పనిసరిగా పెంచుతారన్నమాట. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు జాగ్రత్తగా అలర్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రావుల రామ్మోహన్ రెడ్డి ఈ అబ్బాయి మరి మన స్టూడెంటే, ఎప్పటికప్పుడు న్యూస్ అందిస్తూ ఉంటాడు. దీనికి సంబంధించి టీచర్లను భర్తీ చేస్తారా లేదా, టెట్ నోటిఫికేషను పడి చాలా రోజులు అయింది. మరి దీనికి సంబంధించినటువంటి 2017లోనే నోటిఫికేషన్ వెలువడింది కాబట్టి ఈ రేపు ఈ 55,000 పోస్టులు లేదా 65,000 పోస్టులు కంపల్సరీ టీచర్ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వాలని మరి లెటర్స్ ఇవన్నీ ప్రభుత్వానికి తెలియచేయడం జరుగుతుంది, నిరసన కూడా వ్యక్తం చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విషయాలన్నీ కూడా మీరు పరిగణలో తీసుకుని తప్పనిసరిగా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో don't worry, మీకు తప్పనిసరిగా నోటిఫికేషన్లు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 2022లో మీరందరూ కూడా సెటిల్ అవ్వాలి, ఉద్యోగాన్ని సంపాదించాలి. అదేవిధంగా మనం ఇచ్చేటటువంటి ఆఫర్స్, మంచి మంచి బుక్స్, టెట్ బుక్స్ కూడా మరి ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో టెట్ బుక్స్ మార్కెట్లో ఉండే, ఇంగ్లీష్ మీడియం కూడా ఇచ్చాము, ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. ఈ విధంగా టెట్ మరియు వివిధ పోటీ పరీక్షలకు ప్యాకేజీ రూపంలో మీకు అందించడం జరుగుతుంది మిత్రులారా. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీకు ఆఫర్స్, ఈ వీడియోస్ గ్రూప్ 4 అన్నా కదా, ఇది గ్రూప్ 4 ఎక్కువ కాదు, మిగిలినటువంటి కానిస్టేబుల్ అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. వీటితో పాటు యాప్లో టెస్ట్ కూడా కండక్ట్ చేయబడుతుంది. కాబట్టి యాప్ని ఉపయోగించుకోండి, యాప్ని ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి, టెస్టులు రాయండి, చక్కగా మీరు ఎప్పటికప్పుడు చదువుకోండి. Then you can get government exam. Thank you.